అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఆ నియోజకవర్గంలోని సీనియర్ల మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువయ్యాయట. సీనియర్ నేతల మధ్య ఉన్న విభేదాలు కాస్త గ్రూపు తగాదాలుగా మారి congress పార్టీలో రచ్చరచ్చ అవుతుందట. దీంతో లీడర్ క్యాడర్ అంటూ తేడా లేకుండా గొడవలు పడుతున్నారట. ఇంతకు ఏంటా నియోజకవర్గం, ఎవరా నేతలు?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని yellareddy నియోజకవర్గం హస్తం పార్టీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిందట. నేతల మధ్య గ్రూపు తగాదాలు రోజురోజుకు పెరుగుతున్నాయట. నేతలే కాదు, క్యాడర్ మధ్య కూడా ఆధిపత్య పోరు నెలకొందని తెలుస్తోంది. ఇంతకీ ఆ నియోజకవర్గంలో చేతులు ఎందుకు కలవడం లేదు? నేతల మధ్య విభేదాలకు అసలు కారణాలేంటి? ఎమ్మెల్యేపై ఆ నేత బహిరంగ విమర్శలకు దిగడం వెనుక అసలేం జరిగింది అంటూ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ పెద్దలు మౌనంగా ఉండడంతో పార్టీలో ఇద్దరు నేతల మధ్య పోరు రోజురోజుకు పెరుగుతోందట. కామారెడ్డి జిల్లా yellareddy MLA మదన్ మోహన్ రావు నియోజకవర్గ నేత వడ్డేపల్లి సుభాష్ రెడ్డి వర్గీయుల మధ్య విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. నియోజకవర్గం కాంగ్రెస్ శ్రేణులు రెండు వర్గాలుగా విడిపోయారు. రామారెడ్డి మండలం రంగంపేటలో తన అనుచరులపై ఎమ్మెల్యే వర్గీయులు దౌర్జన్యం చేశారంటూ సుభాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి బస్తీమే సవాలన్నారు. దీంతో గ్రూప్ గొడవలు మరోసారి తెరపైకొచ్చాయి. వాస్తవానికి మదన్ మోహన్ రావు, సుభాష్ రెడ్డికి నాలుగేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కోసం ఇద్దరు నేతలు పోటీ పడ్డారు. ఢిల్లీ స్థాయి పరిచయాలతో మదన్ మోహన్ రావు టికెట్ సాధించి yellareddy లో కాంగ్రెస్ జెండా ఎగురవేశారు. తనకు అన్యాయం జరిగిందని సుభాష్ రెడ్డి తిరుగుబాటు చేసి బీజేపీలో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేసి మదన్ మోహన్ రావుపై ఓడిపోయారు. మదన్ మోహన్ రావు ఎమ్మెల్యేగా గెలవడం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పార్టీ అంతా ఎమ్మెల్యే చేతిలోకి వెళ్లింది.
ఇటీవలే సుభాష్ రెడ్డి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. ఆయన వర్గీయులు ఆయన వెంటే వచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడి నుంచే అసలు రచ్చ మొదలైంది. సుభాష్ రెడ్డి పార్టీలో చేరడంతో ఆయన కార్యాలయంలో సుభాష్ రెడ్డి వర్గీయులు ఎమ్మెల్యే ఫోటో లేకుండా ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం అగ్గి రాజేసింది. ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ఫోటో లేదంటూ మదన్ వర్గీయులు గొడవకు దిగారు. తాజాగా ఎమ్మెల్యే అనుచరులు తన వర్గీయులపై దాడి చేశారంటూ సుభాష్ రెడ్డి విమర్శలు చేయడం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. సొంత పార్టీ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం పట్ల అధిష్టానం సైతం గుర్రుగా ఉందట. అయితే ఎమ్మెల్యే మాత్రం ఈ వ్యవహారంపై ఇంకా స్పందించలేదు. yellareddy ఎమ్మెల్యేగా గెలిచిన మదన్ మోహన్ రావు నియోజకవర్గంపై పూర్తి స్థాయి పట్టు సాధించి అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. నామినేటెడ్ పదవుల భర్తీలో తన వర్గానికి పెద్దపీట వేస్తున్నారు. సుభాష్ రెడ్డి వర్గానికి నామినేటెడ్ పదవులతో పాటు పార్టీ మండల కమిటీల్లోనూ అవకాశాలివ్వలేదు. ఇందిరమ్మ కమిటీల్లోనూ నో ఛాన్స్ అని చెప్పేశారట. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్యే తన అనుచరులకే పోటీ చేసే అవకాశాలు కల్పిస్తారని చర్చ జరుగుతోందట. దీంతో తమ పరిస్థితి ఏంటని సుభాష్ రెడ్డి వర్గీయులు తలలు పట్టుకుంటున్నారు. మదన్ మోహన్ రావు, సుభాష్ రెడ్డిల మధ్య ఏళ్లుగా విభేదాలున్నా టికెట్ విషయంలో మరింత వివాదం ముదిరింది. నామినేటెడ్ పదవుల అంశం అగ్గి రాజేసింది. దీంతో నేతల మధ్య గొడవలు సద్దుమణిగే పరిస్థితులు కనిపించకపోగా స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్ల కేటాయింపు అంశం మరిన్ని గొడవలకు కారణమయ్యే పరిస్థితి ఏర్పడిందనే చర్చ జరుగుతోంది. అయితే ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేపై విమర్శలు చేసిన విషయంలో అధిష్టానం సుభాష్ రెడ్డికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. yellareddy కాంగ్రెస్లో ఎమ్మెల్యే నియోజకవర్గ నేత మధ్య విభేదాలపై రాష్ట్ర నాయకత్వం చొరవ చూపాల్సిన అవసరం ఉందని క్యాడర్ కోరుతోంది. సమస్య పరిష్కరించకపోతే విభేదాలు మరింత పెరిగే అవకాశం ఉందని, అదే జరిగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నష్టపోవడం ఖాయమనే చర్చ జరుగుతోంది. మరి రాష్ట్ర నాయకత్వం ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపుతారో వేచి చూడాలి.